రిజర్వేషన్లు రద్దు చేస్తారంటూ అమిత్ షా ఫేక్ వీడియోను సృష్టించింది కాంగ్రెస్ పార్టీయేనని, దీనికి పూర్తి బాధ్యత సీఎంగా, టీపీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డిదేనని బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy అన్నారు. ఈ అంశంలో రేవంత్ రెడ్డి మొదటి ముద్దాయి అన్నారు. బుధవారం సాయంత్రం kishan reddy మీడియాతో మాట్లాడుతూ ఈ ఫేక్ వీడియో సృష్టిలో ఎవరు ఉన్నా వదిలే ప్రసక్తే లేదన్నారు. ఫేక్ వీడియోలో ఎవరి ప్రమేయం ఉన్నా జైలుకు వెళ్లటం ఖాయమన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే చాలు బుజ్జగింపు రాజకీయాలు, అవినీతి, అక్రమాలు, మాఫియా, ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తుందన్నారు. తెలంగాణలో ప్రధాని మోదీకి ఆదరణ పెరుగుతోందన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తట్టుకోలేకపోతోందని అన్నారు. కేసీఆర్ను గద్దె దించడానికి 10 ఏళ్లు పట్టిందని, కానీ 4 నెలల్లోనే కాంగ్రెస్ పాలన పట్ల ప్రజలు విసిగిపోయారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నారని kishan reddy ఆరోపించారు.
మరి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు తన కాళ్ళ కింద తాను భూమి కదులుతా ఉంటే ఏమి చేయాలో ఏమి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ప్రతిరోజు ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న రాజ్యాంగం అన్నాడు, ఆ తర్వాత ఒక హోంమంత్రి వీడియో మార్ఫింగ్ చేయించిండు. తన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో మార్ఫింగ్ వీడియో పెట్టాడు. గుజరాత్ పెత్తనానికి తెలంగాణ పౌరుషానికి పోటీ అట. తెలంగాణలో మేమే ఉన్నాం, ఇక్కడ గుజరాత్ రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మా తెలంగాణ పౌరుషం చాలు, మేము ఎదుర్కొంటాం. మీ యొక్క కుటుంబ పాలనకు, మీ ఇటలీ పౌరుషానికి, మీ అవినీతి పౌరుషానికి, మీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ బీజేపీ పౌరుషం చాలు అని మనం చేస్తా ఉన్నాను.